బృందావనంలో సూర్యాస్తమయం తర్వాత మూసివేసే ఆలయం ఉందా? అక్కడికి భక్తులు, పూజారులు, చివరికి పక్షులు కూడా రాత్రిపూట వెళ్ళటానికి ఎందుకు భయపడతాయి? నిధి అంటే నిధి, వనం అంటే అడవి. అంటే ఇది నిధుల వనం. ప్రతి రాత్రి రాధాకృష్ణులు ఇక్కడికి వచ్చి రాసలీలలు ఆడతారనే నమ్మకం వందల సంవత్సరాలుగా ఇక్కడుంది. రాత్రంతా దేవనృత్యం జరిగినట్లుగా ఉదయం కనిపించే వింత గుర్తులేంటి? ఇక రాధాకృష్ణుల అపూర్వ ప్రేమకు, అనంతమైన భక్తికి సాక్ష్యంగా నిలిచే నిధివన రహస్యం నేటికీ వీడలేదు. ఇక్కడి చెట్లు గోపికల రూపమని, సూర్యాస్తమయం తర్వాత అవి ప్రాణం పోసుకుంటాయని చెబుతారు. రాత్రి రాసలీలల కోసం సిద్ధం చేసిన రంగమహల్లోని మంచం ఉదయానికి ఎలా చెదిరిపోతోంది? ఆ మాయా నృత్యం చూడాలని ప్రయత్నించిన వారికి ఎలాంటి భయంకర అనుభవాలు ఎదురయ్యాయో తెలుసుకుందాం. బృందావనంలోని నిధివనం గురించి కథలు, జానపదాలు అపారంగా ఉన్నాయి. ఈ వనంలోని పొదలు, చెట్లు మీరెక్కడా చూడని విధంగా వంగి పొట్టిగా ఉంటాయి. స్థానికులు వీటిని గోపికల రూపాలు అంటారు. సూర్యోదయంతో అవి స్తంభిస్తాయి, చంద్రోదయంతో మళ్ళీ నృత్యం చేస్తాయని నమ్ముతారు. అవి ఎప్పుడూ జంటలుగా ఉంటాయి. సూర్యాస్తమయం తర్వాత నిశ్శబ్ద సమయం సాయంత్రమవుతుంది. పూజారులు చివరి హారతి ఇస్తారు. దీపాలు వణుకుతాయి, గంటలు ఆగిపోతాయి. ఆ తర్వాత ఒక్కరూ ఉండరు. పూజారి, భక్తుడు, బృందావనంలో కనిపించే కోతులు, పక్షులు కూడా మాయమవుతాయి. వేసవిలో రాత్రి ఎనిమిది గంటల కల్లా, చలికాలంలో మరింత ముందుగా వనం తాళం వేసి నిర్మానుష్యంగా మారుతుంది. అయితే ఆ వనం ఖాళీగా ఉండదు. ప్రతి రాత్రి రాసలీల నమ్మకం ప్రకారం రాధాకృష్ణులు ప్రతి రాత్రి ఇక్కడికొచ్చి గోపికలతో రాసలీల చేస్తారు. ఆలయ వాసులకి ఇది కేవలం కథ కాదు, నిత్య సత్యం. తలుపులు మూసే ముందు పూజారులు కృష్ణుడి కోసం ప్రతిదీ సిద్ధం చేస్తారు. తమలపాకులు, పళ్ళు తోముకోవటానికి వేప పుల్లలు, వెండి లేదా ఇత్తడి నీటి పాత్రలు, స్వీట్లు, మంచంపై మెత్తటి పరుపులు సర్దుతారు. ఉదయం కనిపించే వింత సంకేతాలు. ప్రతి ఉదయం ఏదో ఒకటి తప్పకుండా మాయమవుతుంది. మంచం నిద్రపోయినట్లుగా చెదిరిపోతుంది, నీరైపోతుంది, వేప పుల్లలు కొరికినట్లుగా గుర్తులు కనిపిస్తాయి. ఇది దైవ యొక్క వేలిముద్రలు. తరతరాలుగా వనం సంరక్షకులు ఈ విషయాన్ని ధృవీకరిస్తారు. అయితే ఈ దైవ నృత్యం చూడాలని ప్రయత్నించిన వారు తిరిగొచ్చినప్పుడు సాధారణ స్థితిలో లేరనే కథనాలు ఉన్నాయి. ఒక పండితుడు లోపల దాక్కున్నాడు. అతడు జీవితాంతం మాట్లాడకుండా పిచ్చిగా కనిపించాడు. కిటికీలోంచి తొంగి చూసిన ఒక ప్రయాణికుడు కంటి చూపు కోల్పోయాడు. మరికొందరు అదృశ్యమయ్యారు. దీనికి నిర్దిష్ట ఆధారం లేదు, కానీ దశాబ్దాలుగా ఈ కథనం తరచుగా వినిపిస్తుంది. భయం, విశ్వాసం కలిగే ఈ గోడల వెనుక ఆ రహస్యం సురక్షితంగా ఉంటుంది. ఇక నిధివనం మధ్యలో రంగమహల్ ఉంది. ఇది రాధాకృష్ణులు తమ దైవ నృత్యం తర్వాత విశ్రాంతి తీసుకునే స్థలమని భక్తులు నమ్ముతారు. ఇక్కడ ప్రతి సాయంత్రం మంచాన్ని శుభ్రంగా, పద్ధతిగా సిద్ధం చేస్తారు. అలంకరణ వస్తువులు, తమలపాకులు, స్వీట్లు ఉంచుతారు. ఉదయం చూస్తే పరుపు చెదిరి, వస్తువులు కదిలి నీరు అయిపోయినట్లుగా కనిపిస్తుంది.
ఇంకా బృందావనంలోని కృష్ణుడి అత్యంత ఇష్టమైన రూపాన్ని ప్రజల మధ్యకు తీసుకురావడానికి కారణం స్వామి హరిదాస్. ఈ సంగీతకారుడు, కవి, సన్యాసి నిధివనంలో ధ్యానం చేస్తున్నప్పుడు రాధాకృష్ణులు ప్రకాశవంతమైన రూపంలో ఆయనకు దర్శనమిచ్చారు. శాశ్వత దర్శనం కోసం ఆయన కోరగా దైవం బాంకే బిహారీగా రూపాంతరం చెందింది. ఈ విగ్రహం ఇప్పుడు ప్రసిద్ధి చెందిన బాంకే బిహారీ ఆలయంలో ఉంది. ఇక భక్తులు చెప్పే మరొక విషయం, బాంకే బిహారీ కళ్ళు సగం మూసుకునే ఉంటాయి. కారణం, ఆ విగ్రహం చూపు కూడా మనుషులు భరించలేని విధంగా అత్యంత తీవ్రమైన అనుభూతిని ఇస్తుందట. ఎక్కువసేపు కంటికి కన్ను కలిపి చూస్తే భక్తులు ఆనందంతో స్పృహ కోల్పోతారనేది ఇక్కడి నమ్మకం. ఇక నిధివనంలోని అసాధారణ వృక్షజాలం పరిశోధనా పత్రాలు ట్రావెల్లోని ప్రస్తావనకు వస్తుంది. నేల కూర్పు, తక్కువ సూర్యరశ్మి కారణంగా మొక్కలు వంగి పొట్టిగా పెరుగుతాయని శాస్త్రం చెబుతోంది. కానీ భక్తులు అవి నృత్యం మధ్యలో ఉన్న గోపికలని నమ్ముతారు. ఇక్కడి కొమ్మను నరికితే జీవితాంతం దురదృష్టం వెంటాడుతుందని భయపడతారు. సందర్శించటానికి ఉత్తమ సమయం మీరు తప్పకుండా సూర్యాస్తమయం కంటే ముందే తిరిగి రావాలి. పూజారులు కూడా ఈ సంప్రదాయాన్ని పాటిస్తారు. ఇక వేసవి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకే మూసేస్తారు. ఇక శీతాకాలంలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. మీరు విశ్వాసం వైపు ఉన్నా లేదా సైన్స్ వైపు ఉన్నా నిధివనం మిమ్మల్ని ఆలోచింపు చేస్తుంది. సాయంత్రం కొన్ని గంటల తర్వాత వచ్చే నిశ్శబ్దం అసాధారణంగా ఉంటుంది. రంగమహల్లోని చెదిరిన మంచం లాజిక్కు సవాలు విసురుతుంది. బహుశా రాధాకృష్ణులు ప్రతి రాత్రి ఇక్కడ కలుస్తారు. బహుశా రాసలీలలు మన కంటికి కనిపించని ప్రపంచానికి అతీతంగా జరుగుతోంది. కొన్నిసార్లు ఒక ప్రదేశం సజీవంగా ఉండటానికి ప్రజల నమ్మకం సరిపోతుంది.